Hi, welcome to my channel. 3 days క్రితం ద్రవజీవామృతం కావలసిన పదార్థాలు షార్ట్ వీడియోలో చూపించడం జరిగింది. నిన్న మా ఈవినింగ్ ఏమో ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చెప్పడం జరిగింది. 3 రాత్రులు అయింది. ద్రవజీవామృతం కంప్లీట్గా తయారైంది. ఇప్పుడు దీన్ని మొక్కలకు ఎరువుగా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ ద్రవజీవామృతం వేసుకోవడం వల్ల మొక్కలు చాలా ఏపుగా వచ్చి మంచి బ్యాక్టీరియా అనేది ఈ ద్రవజీవామృతంలో ఉంటుంది. మొక్కలకు మేలు చేసే బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియా వల్ల ఏమో మట్టిలో ఎర్రలు కూడా వస్తాయి, మట్టి సారవంతంగా ఉంటుంది, మొక్కలు పుష్కలంగా పుష్టిగా వస్తాయి. ఎటువంటి తెగుళ్ళు కూడా రాకుండా ఈ ద్రవజీవామృతం అనేది దానికి కావలసిన పోషకాలు అందిస్తుంది. ఈ ద్రవజీవామృతం మంత్లో ఒక 2-3 సార్లు వేసుకుంటే మొక్కలు అనేవి ఏపుగా వచ్చి కాపు వచ్చి అధిక దిగుబడి అనేది వస్తుంది అనమాట. ఈ ద్రవజీవామృతం పంట పొలాలకు కూడా చాలా యూజ్ అవుతుంది. వరి, చెరకు తదితర మనం ఏవైతే పంటలు పండిస్తామో ఆ పంటలన్నింటికి కూడా ద్రవజీవామృతం యూజ్ చేస్తారు రైతులు. నేచురల్ ఫార్మింగ్ కూడా ఉపయోగిస్తున్నారనమాట. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా దీనికే సహకరిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయం చేయండి, ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే అందరి ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. ఇవి రసాయనిక ఎరువులు వాడడం వల్ల చాలా అనారోగ్య సమస్యలు వస్తాయని కూడా ప్రభుత్వాలు చెప్తున్నాయి. గత ప్రభుత్వం కూడా అలాగే చెప్పింది. ఇప్పుడు ప్రభుత్వం కూడా ప్రకృతి వ్యవసాయం మీద దృష్టి పెట్టమని చాలాసార్లు చెప్పడం అనేది జరిగింది. వీలైనంత వరకు మనకు చేతనైనంత వరకు కూడా రసాయనిక ఎరువులు వాడకుండా మనకు అందుబాటులో ప్రకృతి ఇచ్చేది మన చుట్టూ ఉన్న అందుబాటులో ఉన్న వాటితోనే ఎరువులు తయారు చేసుకున్న ఆవు పేడ, గోమూత్రం, కంపోస్ట్లా వేరే వేరే మనం వాడుతున్న వేస్ట్ అనేది ఒక కంపోస్ట్గా తయారు చేసుకొని ఆ కంపోస్ట్ని మొక్కలకి యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మ్యాక్సిమం 100కి 100% ఆరోగ్యాన్ని మనం కాపాడుకోలేం. కాకపోతే కొంతలో కొంతైనా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మన వంతు సహకారం అనేది మనం చేసుకోవాలి. టెర్రస్ మీద కిచెన్ గార్డెన్స్ పెట్టుకొని కూరగాయలు పండించుకోవడం వల్ల కొంతవరకు కూడా మనం రసాయనిక ఎరువులను అడ్డుకోగలం. వీలైనంత వరకు అందరూ ఆర్గానిక్ ఫుడ్ తినడానికి ప్రయత్నిస్తే చాలా మంచిదని నేనైతే అనుకుంటున్నాను. ద్రవజీవామృతం చేసి చూపించడం అయితే జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఘనజీవామృతం కూడా తయారు చేస్తాను. అప్పుడు కూడా వీడియో చేసి మీకు చూపిస్తాను. Thank you to all.